చేప చూడండి, ఇది ఎంత వస్తుంది బాబు? ఇది మూడు కేజీలు, మూడు కేజీలు బరువు.
మూడు కేజీలు వస్తుంది.
అమ్మితే ఎంత వస్తుంది రేటు?
మూడు వందలు దాకా వస్తుంది.
మూడు వందల దాకా. అండి ఇప్పుడు మనం అప్పనపల్లి వచ్చాం. అప్పనపల్లి సంత అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ బోర్డు అయితే చూడండి. అప్పనపల్లి దేవాలయం రెండు కిలోమీటర్లు, పెదపట్నం లంక నాలుగు కిలోమీటర్లు, Doddavaram one kilometre, Pacharlapudi one kilometre. Appannapalli Enkanamba గుడికి కూడా ఎలా వెళ్ళిపోవచ్చండి. మనం వెళ్ళే దారిలోనే మన సంత తీసి సంత అవతలకైతే వెళ్ళొచ్చు అన్నమాట. అప్పనపల్లి బాలాజీ టెంపుల్కి అయితే దేవస్థానానికి అయితే ఇలాగ వెళ్ళాలండి. శ్రీ బాల బాలాజీ టెంపుల్ అప్పనపల్లి. శ్రీ బాల బాలాజీ స్వామివారి దేవస్థానం అప్పనపల్లి అండి. బాల త్రిపుర. ఇదంతా అప్పనపల్లి ఊరండి.
టర్నింగ్ అండి. టర్నింగ్ దాటిన తర్వాత మనకైతే సంత అయితే వచ్చేస్తుంది. గుడి టెంపుల్ దగ్గరే సంత.
అండి ఇప్పుడైతే మనం అప్పనపల్లి సంతకైతే వచ్చాం. అప్పనపల్లి సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అప్పనపల్లి సంత అండి ఇది. ఆ సంత వచ్చి ఈవేళ మంగళవారం అన్నమాట. మంగళవారం మంగళవారం మధ్యాహ్నం నుంచి అయితే సంత అయితే జరుగుతుంది. ఈ సంత అయితే చూడండి.
అప్పనపల్లి విలేజ్ అయితే బాగుంటుందండి. పల్లెటూరు బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది. గోదావరి సైడ్ మాట, గోదావరి పక్కనే అప్పనపల్లి గ్రామం అయితే ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది గ్రామం అంతా కూడా. ఇక్కడ జనాన్ని, ఇక్కడ మనుషులందరినీ కూడా చూడండి. ఇక్కడ వాతావరణం, వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు సంతలో. ప్రతి సంతలోనే కూడా ఆ ఆ గ్రామం యొక్క సంస్కృతి సంప్రదాయాలన్నీ కూడా కనపడతాయి మీకు. ఆ చుట్టుపక్కల ఒక
ఇప్పుడు ఫస్ట్ అయితే రేట్లు అయ్యి అడుగుతాను. సంత అంతా కూడా మన లాస్ట్ నుంచి చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే రేట్లు అడిగేసి రేట్లన్నీ తెలుసుకుందాం. తమ్ముడు ఎలాగా కిలో మాంసం బాయిలర్ ఎలాగా? బాయిలర్ రెండు నలభై, పారన రెండు వందలా? ఇది రెండు నలభై, రెండు వందలనా? ఓకే.
సంతలకి ఒక చుట్టుపక్కల గ్రామాలు పది పదిహేను గ్రామాల నుంచి అయితే జనం అయితే వస్తారండి సంతలకే. ఆ వచ్చిన గ్రామ ఆ చుట్టుపక్కల ఆ ఏరియా పది పదిహేను గ్రామాల్లో ఉన్న కల్చర్ ఎలా ఉంటుంది, వాళ్ళ సంస్కృతి వాళ్ళ సాంప్రదాయాలు ఎలా ఉంటుంది అనేది ఒక సంతలో మాత్రమే చూడగలం. వేరే ఏ దేంట్లోని చూడలేం. ఒక తిరణాలు కానీ ఏదైనా జరిగినా ఈ సంతలు జరుగుతాయి కదా, ప్రతి వారం సంతలు జరుగుతాయి కదా, ఆ సంతల్లో మాత్రమే వాళ్ళు న్యాచురల్గా ఉంటారన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు న్యాచురల్గా ఎలా ఉన్న వాళ్ళు అలాగైతే సంతలకైతే వస్తారన్నమాట. అక్కడ మన సంస్కృతి సాంప్రదాయాలు చూడాలంటే అక్కడ మాత్రమే చూడగలం. ఒక సంతలో మాత్రమే ఇవన్నీ కూడా సాధ్యపడతాయి అన్నమాట.
తమ్ముడు మటన్ ఎలాగా? పోతే అయితే
పోతైనా ఆడదైనా అంతే.
ఏదైనా ఒకటి రేటా? కోతులు అమ్మరు, మేకలు అమ్ముతారు. మేకలు బ్రదర్ కేజీ మాసం ఎంత బ్రదర్? పోతే అయితే పోతైతే వెయ్యి.
తమ్ముడు మటన్ ఎలా తమ్ముడు? కేజీ ఎనిమిది వందలా? రొయ్యలు ఎలాగమ్మా? పోగు యాభై రూపాయలు. ఏంటి గోదావరియా? చెరు గోదావరి రొయ్యలే యూట్యూబ్లో. ఇప్పుడు ఈ పోగు వచ్చి యాభై రూపాయలమ్మా. ఈ రెండు పోగులు అయితే రెండు పోగులు వంద, మొత్తం నాలుగు పోగులు అయితే రెండు వందలే. పోగు వచ్చి యాభై రూపాయలు. బాబాయ్ ఏంటి చేపలు ఇయ్యి? చెరువు చేపలా? చెరువుయేనా?
నెంబర్ వన్ అది బాబాయ్ చాలండి బాబా. పావనెక్క తీయదు యోట ఇరా కాదు, యోట వేయమన్నాను.
నువ్వు అన్నావు కాదు.
ఈ చేప ఎంత బాబాయ్?
ఇదిగో
నాలుగు వందలు. ఏంటి బాబాయ్ చేప ఇది?
అది సెలవు సెలవతి అన్ని అది సెలవతే
ఇవన్నీ శిలవతలేనా? ఇవి ఎంత బాబాయ్?
ఒక యాభై రూపాయలు అటు ఇటులో ఇస్తాను.
అది
ఎంత ఇది? ఐదు వందలు. ఈ బాబాయ్
అయ్యా అంతే.
అది ఆరు వందలు.
ఈ మూడు వందల యాభై బాబాయ్. ఇవి నూట యాభై.
అవి నూట యాభై వేసి
ఇవి
అయ్యానంతే.
ఈ రూపీ చందువా?
ఇయ్యా ఇది ఓ నూట ఇరవైకి ఇస్తాను. ఇదైతే నూట యాభై, ఇదైతే నూట యాభై.
నూట యాభై. వాట ఎంత బాబాయ్?
నూట వంద.
వాట వంద రూపాయలు.
ఒకటి వంద ఏంటి అయిపోయిందా భయ్? ఫోటో.
అమ్మా ఏంటమ్మా చేపలు ఇవి?
కట్టి పరుగులే
కట్టి పరుగులునే అంటే గోదావరియా చెరువియా ఏంటి?
గోదావరి
మొత్తం అన్ని గోదావరియనా? ఈ సొరలు ఎంతమ్మా?
నాలుగు వందలు
సొరలు రెండు నాలుగు వందలా? ఈ మెత్తల్లో
వంద
మెత్తలు వంద. ఈ కట్టు పరుగులు యాభై రూపాయలా?
యాభై
ఇవి
రెండు
ఈ చప్పుడు చేపలు కదమ్మా ఇవి?
అయితే అప్పుడు పరుగులు
చప్పుడు పరుగులు రెండు పోగులు కలిపి రెండు వందలా? పోగొచ్చి వంద రూపాయలా?
వంద
పోగొచ్చి వంద రూపాయలు రెండు పోగులు కలిపి ఉంది. ఈ అమ్మాయి కట్టు పరుగులు ఈ రెండు వందల.
రెండు వందలు. సత్యనారాయణ గారు సొరలు ఇస్తాను రండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు రెండు వందలు. ఈ సొరలమ్మ పెద్ద
జీతం మూడు వందలు
ఈ జత మూడు వందలు. ఈ చిన్నయమ్మ రెండు యాభై.
రెండు యాభై
ఈ కట్టు పరుగులమ్మ వంద రూపాయలు.
వంద
ఓకే.
మూడు యాభై ఇవ్వండి.
బాబాయ్ చేపలేండి బాబాయ్ ఇవి? శిలావతులు చెరు చెరువే కదా బాబాయ్. ఈ రూప్స్ ఉంది ఎంత బాబాయ్? ఆరు వందలు. ఎన్ని కేజీలు ఉంటుంది బాబాయ్? ఐదు కేజీలు ఉంటుంది. ఆరు వందలు చెప్తున్నావా? ఓకే. ఈ శిలావతి ఈ రెండు వందల యాభై. ఇవన్నీ అంతేనా? ఇది ఎంత? రెండు వందలు. ఇది బాబాయ్ ఆరు వందల. వాట ఎంత బాబాయ్ ఇది?
వందండి.
వాట వంద రూపాయలు. ఏంటి బాబాయ్ చేప ఇది?
శీలవతి.
శిలావతి. ఇది రూప్స్ ఉంది బాబాయ్, ఇది రూప్స్ ఉంది బాబాయ్, శిలావతి. ఏంటి బాబాయ్
శిలావతులండి.
శిలావతులు చెరువే కదా బాబాయ్?
చెరువండి.
చెరువు. ఈ శిలావతి శిలావతి బొచ్చులునా?
కందు శిలావతి కందు బొచ్చులు. ఇగో బంగారు తీగ.
ఇది బంగారు తీగ. ఇది ఎలా బాబాయ్?
అది శిలావతే.
ఎంత రేట్?
పట్టుగా రెండు వందలు ఇవ్వండి.
రెండు వందలు. అయ్యి
ఇది అయితే నూట యాభై రూపాయలు.
నూట యాభై. ఇది వంద.
ఇది వంద.
ఇది నూట.
అది నూట ఇరవై.
ఇవి ఎంత బాబాయ్?
అవి అది రెండు వందలు అండి.
రెండు వందలు. ఏది బొచ్చు అన్నావు? ఇది బంగారు తీగ అన్నావు. ఇది
అది ఇదిగోండి వంద రూపాయలు ఇవ్వండి.
బంగారు తీగ అయితే వంద రూపాయలా?
చిన్నదండి
ఈ ఎంత ఈ ఎంత బాబాయ్?
అయిపోయినది అయిపోయింది.
ఈ ఇవన్నీ ఒకటే.
అవన్నీ ఒకటండి బాబు.
వాట ఎంత ఇవి?
ఆ ఓట వంద రూపాయలు.
ఏంటి శిలావతిలే.
అవి సెలవుతలే. అయ్యా అత్త పోచేపోయిందండి. నీ బంది నా బంది అది నేనేం చెప్పను దానికి.
చేపలేంటి తమ్ముడు ఇవి?
అది బొచ్చు,
బొచ్చులు. ఇప్పుడు ఏంటి చేప ఇది?
అది బొచ్చు.
బొచ్చు. ఎంత తమ్ముడు ఇది?
అదే ఎనిమిది వందలని.
ఎనిమిది వందలు. ఎన్ని కేజీలు తమ్ముడు ఇది?
అది మూడు కేజీలు వస్తుంది. ఆరు వందలు అయితే వేస్తాను.
ఆరు వందలకి అయితే ఫైనల్ వేస్తాం.
కేజీ రెండు వందలు.
ఇది బొచ్చే.
ఇది ఇది బొచ్చు.
ఎన్ని కేజీలు ఇది? ఎంత రేట్?
అది మూడు కేజీలు వస్తుంది.
ఎంత రేటు?
నేను మొన్న చెప్తాను ఆరు వందలకి వేస్తాను ఫైనల్.
ఎనిమిది వందలు చెప్పి ఆరు వందలకి వేస్తాం. ఇవి శిలవతులు?
అవి
శిలవతులు రెండు వందలు అంటే నూట యాభైకి వేస్తావు ఫైనల్.
నూట యాభైకి వేస్తాను. అది
ఒకటి ఇది ఇయ్యి వందలకి వంద నూట ఇరవై అలాగే వేస్తాం.
ఈ వందలకి వేస్తాను. వంద నూట ఇరవై ఆ రేటు.
ఇది రూప్స్ ఉందా?
ఇది ఒకటి మూడు వందలు, రెండు వందలకి వేస్తాను ఫైనల్.
మూడు ఫైనల్ రెండు వందలకి అయితే వేస్తావా? అయ్యి
ఇవి అంతే, ఏనంతేనన్నారు అంతే రేటు.
ఏనైనా ఫైనల్ ఎంతకి వేస్తాం? అయ్యి రెండు వందలకి.
ఫైనల్ రెండు వందలకి వేస్తాను అన్న.
వాటా ఏంటి తమ్ముడు ఇది?
ఈ వాటర్ రెండు వందలకి అయిపోయింది బొచ్చి ఇది.
రెండు బొచ్చా? రెండు వందలకి అయిపోయినాయి. ఇది ఇది ఈ వాట వంద.
ఆ వాటా వంద,
ఈ వాట వంద రూపాయలు. ఇది బొచ్చు కట్టేహో రెండు వందల ఈ వాట.
రెండు వందలు అన్న వాట ఇది.
ఓకే.
మా ఊరు.
ఇచ్చిండి అలాగండి డబ్బులు, ఆ డబ్బులు ఆరుతాను.
అప్పనపల్లి సంతకి రావాలంటే అమలాపురం నుంచి రావచ్చండి. అమలాపురం నుంచి పద్నాలుగు కిలోమీటర్లు అప్పనపల్లికి. రాజుల నుంచి కూడా రావచ్చు అప్పనపల్లికి. రాజుల నుంచి అయితే పన్ పదమూడు కిలోమీటర్లు అప్పనపల్లికి. రెండు రూట్ల నుంచి కూడా రావచ్చు సంతకి, అప్పనపల్లి సంతకి.
చేపలు ఇయ్యి అదే గోదావరి సముద్రమయ్యా?
చందువాలండి, సముద్రం అండి.
అన్ని సముద్రమేనా? ఈ కొయ్యంగలు గోదావరి. ఎంత బాబాయ్ ఈ కొయ్యంగలు ఇయ్యి?
వేయండి మొత్తానికండి
మొత్తం అంతా ఒకటి ఎంత?
ఐదు ఒకటి అయితే నూట యాభై రూపాయలండి మొత్తమేనండి.
ఒకటి నూట యాభై. మొత్తం అయితే
ఐదు ఐదు నూట యాభైలండి.
నూట యాభై చెప్పిన. ఓకే. ఇది ఈ సొందువలు ఎలాగా?
ఈ జత నాలుగు వందలండి.
జత నాలుగు వందలు సొందువ. ఇయ్యి ఇవన్నీ అంతే నాలుగు వందలు.
అవన్నీ ఒకటి ఈ మూడు నాలుగు వందలు చెప్తామండి, మూడు వందలకి వేస్తాం.
ఈ కొయ్యంగలు ఎలాగా? ఫైనల్ అయితే మూడు వందలకి అయితే వేస్తాం.
చెప్తామండి, నాలుగు వందలకి వేస్తాం.
ఇప్పుడు ఇది ఎంత సొందువ?
ఇది ఒకటి ఆరు వందలు.
తీసుకో పెద్దయినా
ఒకటి ఆరు వందలు. ఈ రెండు ఈ రెండు ఎంత?
దయలకి
ఈ రెండు నాలుగు వందలండి.
ఈ రెండు నాలుగు వందలు. ఈ బాబాయ్
తేడా చెప్పినప్పుడు
ఇంకా మూడు వందలకి వేసేస్తున్నాం కదండి.
మూడేసి వందలు. జత మూడు వందలకి వేస్తున్నావు అయ్యే.
ఇవ్వండి.
ఓకే సొందువలు.
అదని చెప్పినాను. మొత్తం చూడండి చెప్పి మీకు ఏముండదండి అసలు ఇదిగోండి రండి.
రెండు యాభై ఇస్తారండి.
ఇదా యాభై ఉండి ఎవరెవరికి
అమ్మా ఏంటి చేపలు ఇయ్యి? ఆర్సిన చేపలు. చేపలు ఇవి గోదావరియా? ఎంతమ్మా ఇయ్యి ఆర్సిన చేపలు? చప్పుడు చేపలే కదా ఇయ్యి. ఎంతమ్మా ఇయ్యి? ఓట వచ్చి రెండు వందల యాభై రూపాయలా ఈ మొత్తం. ఇయ్యి అన్నంతేనా? ఎన్న ఇయ్యి అమ్మా నూట యాభై రూపాయలు ఇయ్యా. బాబాయ్ ఏంటి చేపలు బాబాయ్ ఇయ్యి? చెరువు చేపలు. ఇవి ఎంత బాబాయ్ ఈ రెండునే? రెండు యాభై పడతా రెండునే శిలావతులు. ఈ బాబాయ్ ఒకటి నూట యాభై రూపాయలు శిలావతులు. ఈ బాబాయ్ రెండు రెండు వందలా? అంటే ఒకటి ఎంత? రెండు వందలా. ఓకే. ఈ వాట వంద రూపాయలు. బాబాయ్ ఏంటి చేపలు ఇయ్యి?
కట్టుబడిలో
గోదావరియా సముద్రమయ్యా? ఏంటి గోదావరి ఇవన్నీ.
గోదావరి.
ఏంటి పరిగిలు బాబాయ్?
ఈ గుంపుడు సుక్కలండి
గుమ్మడి చుక్కలు. ఎంత బాబాయ్ ఓట?
వంద రూపాయలు
ఓట వచ్చి వంద రూపాయలు. ఫైనల్ అంతేనా?
ఫైనల్
కాదు, ఎంతకిస్తా?
డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలకి ఇస్తా ఫైనల్. అయ్యే
ఇది వంద
వంద. ఏ ఏంటి పరిగిలు ఇయ్యి?
రన్నింగ్ అది
కండింగేలా వంద రూపాయలు అన్నీ. ఈ బాబాయ్
రెండు వందలు.
రెండు వందలు. ఏంటి కట్టుబరిగిలా?
కాదని కొంచెం చేపలు
పొయ్యింగు చేపలు. ఈ బాబాయ్ ఈ రెండు వందలు.
రెండు వందలు అండి.
అయ్యి
ఈ మూడు యాభై అండి కట్టుబల్లి.
ఈ మూడు యాభై. ఒరిజినల్ ఇయ్యా? కట్ ఏంటి ఏం పరిగిలు ఇయ్యి?
కట్టుబల్లి అండి
కట్టి పరిగిలు ఇయ్యే. ఈ కొయ్యంగలో ఈ కట్టి పరిగిలా? ఓకే. ఎంత ఇప్పుడు ఈ కట్టి పరిగిలు?
మూడు యాభై అండి.
మూడు యాభైయా? మూడు యాభై. ఏంటి తేడా కొయ్యంకి కట్టి పరిగికి తేడా ఏంటి బాబాయ్?
దీని రుచి
ఎలా తెలుస్తుంది అంటున్నాను.
చెప్తాడండి ఇక్కడ గోదావరి పక్కన ఉన్న వాళ్ళకి.
అదర్ సైడ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఎంత కేసు ఇప్పుడు అయ్యి? మూడు యాభై కేసు. ఎలాగా ఇప్పుడు ఈ గోదావరినా సముద్రమియా మెత్తల్లో? ఇప్పుడు ఎంత అయ్యి?
యాభై రూపాయలు
ఓట వచ్చి యాభై రూపాయల మెత్తల్లో చేసేసో చేసేస్తున్నావు. ఈ బాబాయ్ రొయ్యలు
అయితే ఇలుపు వంద రూపాయలు.
ఈ రెండు పోగులు వంద రూపాయలా? అదా యూట్యూబ్ లో మొత్తం ప్రపంచం చూస్తుంది నిన్ను, మొత్తం ప్రపంచానికి కనపడతావు. ఇప్పుడు రెండు పోగులు వచ్చి వంద రూపాయలు ఇయ్యే. ఎక్కడమ్మా? అప్పనపల్లి. ఓకే.
హాయ్ అండి, ఎలా ఉంది సంత? అప్పనపల్లి సంత బాగుందండి, నాకైతే నచ్చింది. ఆ విలేజ్ అయితే బాగుంది, జనం కూడా బాగున్నారు సంతలోని. నాకైతే నచ్చింది. మీకు ఎలాగున్నది అనేది కామెంట్ రూపంలో చెప్పండి. అప్పనపల్లి సంత ఎలా ఉన్నది అనేది చెప్పండి. ఈ సంత అయిపోయినాక ఇంక మీకు ఇప్పుడు లైన్ అయితే చూపిస్తాను మొత్తం అంతా. ఆ లైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మీకు గోదావరి గుడికి వెళ్ళి గోదావరి చూపిస్తాను. తర్వాత అయితే టెంపుల్ చూపిస్తాను. ఇంకా ఉన్న ఐటమ్స్ అయితే అడుగుతాను లైన్ కానీ చూసుకుని వెళ్ళిపోదాం. ఓకేనండి.
బ్రదర్ బెల్లం ఎలాగా?
బెల్లం అంటే అరవై రూపాయలండి ఇదండి ఇది.
కేజీ అరవై రూపాయలా? ఓ ఏమో కలర్ అదిరిపోతుంది. ఏంటిది?
ఏమండి చెరుకు పొగ పొగ పెట్టండి.
ఏం బెల్లం ఇది? పొగ పెట్టని చెరుకు బెల్లం. ఎంత బ్రదర్ అయ్యా?
ఏమండి అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు పొగ
ఎంత? అరవై రూపాయలా? ఇది ఇది పొగ పెడతారా? ఇది డెబ్బై రూపాయలు. ఇది పాత బెల్లం
పెద్ద బెల్లం కేజీ వందండి.
కేజీ వంద రూపాయలు. పొడు బెల్లం పొడు డెబ్బై రూపాయలు.
బెల్లం పొడి డెబ్బై రూపాయలు.
కుంకుడికాయలు ఉన్నట్టున్నా ఆయనయా?
ఆయన
ఇది తేనె, ఇది చెరుకు పాకం వంద రూపాయల బాటిల్.
వంద రూపాయలండి బాబు.
ఓకే బాబాయ్ మొత్తం బాబాయ్ మొత్తం కిరాణా అంత ఉందా? కిరాణా అంత ఉంది. అలాగే ఎలాగా కేజీ వెయ్యి అంటే ఒకటి ఒకే క్వాలిటీయా?
వెయ్యండి.
రెండు రకాలు ఉన్నాయి.
నాలుగు నాలుగు వందల కాడి నుంచి ఉన్నాయి.
నాలుగు వందల కాడ నుంచి రకాలు అయితే ఉన్నాయి. వెయ్యి రూపాయల రకం అయితే ఇంకో రకం అయితే చూపించు ఒకసారి. ఇది వెయ్యి రూపాయలు బాబాయ్. ఇది వెయ్యి. ఇది ఇంకోటి నాలుగు రకం నాలుగు వందలు ఉన్నా. ఇది నాలుగు వందలు బాబాయ్. ఓకే, మాకు చూడడానికి ఒకేలాగా ఉన్నారు రెండు, కానీ ఏంటంటే మీకు తెలిస్తే. బెల్లం ఎలాగా?
యాభై అండి.
కేజీ యాభైయా? కేజీ యాభై రూపాయలు బెల్లం ఇది కేజీ. ఏం బెల్లం బాబు ఇది? బూరికి పెళ్ళి. తమ్ముడు మటన్ ఎలా తమ్ముడు కేజీ?
ఎనిమిది వందలండి.
కేజీ ఎనిమిది వందలు. పోతే ఎంత తమ్ముడు?
పోతే పన్నెండు వందలండి.
పన్నెండా? పోతే వచ్చి పన్నెండు వందలు.
సంత అయితే ఇంకెంతో లేదండి, కొంచెం లెక్కే ఉంది ఎదర. అదైతే అయితే ఆ సంత తీసామంటే అయిపోయినట్టే. మనమైతే ఇంకా ఇప్పుడు గోదావరి గుట్టుకు అయితే వెళ్ళి అంతా కూడా తీసుకోవచ్చు. అయితే ఇంకా కొంచెమే ఉందన్నమాట.
మామిడికాయలు ఎంత బాబాయ్?
మామిడికాయ జత పదేనండి.
జత జత పదా?
కాయపదంటే వెళ్ళిపోతున్నారని జత పదికి ఇచ్చేస్తున్నాను.
జత పది గమ్ములు.
మిరపకాయలు అయ్యారా బాబాయ్? కేజీ రెండు వందలు. ఇయ్యే ప్యాకెట్ ఇరవై. ఈ ఏంటిది ఎంతది వంగనారు? కట్ట ఇరవై.
ఏం చేస్తారండి ఇవి?
ఓకే అండి, సంత అయితే అయిపోయిందండి. ఇది సంత పొడవు అయితే చూపిస్తాను చూడండి మొత్తం. ఏం కొన్నావమ్మా? ఏం కొన్నావమ్మా? చేపలు సొరలు కొన్నావా? ఓకే అయితే తీసాను తీసాను తీసాను. నిమ్మకాయలు ఎలాగండి?
ఈ నిమ్మకాయలు పది రూపాయలండి.
పది రూపాయలకి ఎన్నండి?
ఎనిమిది కాయలు వస్తాయి.
ఎనిమిది కాయలండి, పది రూపాయలు ఇవ్వండి. ఓకే,
ఇవి అయితే ఐదు రూపాయలండి, ఆరు కాయలు వస్తాయి.
ఆరు కాయలు వస్తే ఐదు రూపాయలండి. ఓకే
మరి కాల్చకుండా మళ్ళీ
తమ్ముడు ఎలాగయ్యే?
చెప్పు, కరెక్ట్గా చెప్పండి.
ఏంటి చిన్న నాలుగు యాభై
ఇయ్యే ఈ నాలుగు యాభై మొక్కజొన్న విత్తులు. అయ్యే పచ్చి ఎంత?
అవి మూడు అరవై పచ్చి అండి, ఐదు ఇస్తాను
పచ్చి ఐదు ఇస్తావు. ఈ స్వీట్ కార్న్ అది
సార్. ఎక్కడండి, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
ఏంటంటే మీ యూట్యూబ్ ఛానల్ Ramana
ఇప్పుడు ఏంటి తమ్ముడు ఆ పొత్తులు ఏంటయ్యి?
చూపుతాను.
స్వీట్ కార్న్ ఎంత తమ్ముడు?
అలాగే ఇచ్చే బాబు, అలాగే ఇరవై
తమ్ముడు పొత్తు వచ్చి ఇరవై రూపాయలా?
ఇరవై రూపాయలు.
ఇప్పుడు అంతా ఇప్పుడు స్వీట్ కార్న్ ఎలాగ అమ్ముతున్నావు ఇప్పుడు అయితే?
మూడు అరవై సింగిల్గా అయితే ఇరవై అరవై
సింగిల్గా అయితే ఇరవై, ఆ మూడు అయితే అరవై.
అయిపోతుందండి. మేము ఇంకా అయిపోయినాయి పొత్తులు, రెండో మూడో ఉంటాయి. అప్పుడు పది ఇరవై కూడా ఇచ్చేస్తామండి.
ఓకే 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 మూడు అయితే యాభై రూపాయలకి అయితే ఇస్తావు, లేకపోతే పెద్ద అయితే కానీ ఇవ్వవు, ఒకటి ఇరవై రూపాయలు అమ్ముతావు. ఓకే
రావణ గారు ఎక్కడ ఉన్నారు?
ఏమో వన్
ఓనర్ ఈయనండి. ఛానల్ మిమ్మల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేయగలను.
Ramana videos అని కొడితే వస్తుంది మన ఛానల్లో. Appannapalli సంత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు సంత ఆ లైన్ అయితే అయిపోయింది కదా, లైన్ చూపించేసి అప్పుడైతే మనం గోదావరి కాడికి వెళ్ళి టెంపుల్ అయ్యి చూపిస్తాను. గోదావరి గోదావరి ఎలాగ వచ్చింది ఏంటనేది కూడా చూపిస్తాను చూడండి.
వర్షాలకే మొత్తం చూసారా, ఈ వరద వచ్చేసింది కదా, ఇవన్నీ కూడా వర నీటి మునిగిపోయి ఉన్నాయి, మొత్తం గోతులు గోతులుగా ఉన్నాయి చూసారా. ఇంకా చెమ్మ అయితే ఉంది ఇదంతానే. ఇప్పుడు కూడా ఆరుతుందన్నమాట, ఆరిపోయినట్టే ఇంకా ఈ సైడ్ అయితే.
తమ్ముడు ఎలాగ మటన్ తమ్ముడు? కేజీ ఎనిమిది వందలా? అనే చికెన్ ఎంత అనయ్య?
బాయిలర్ ఏమో రెండు ఇరవై
బాయిలర్ రెండు ఇరవై. ఫారెన్ అయితే తానయ్య
అవునండి.
నూట ఎనభైయా? ఓకే
హాయ్.
బాబాయ్ కేజీ బెల్లం ఎలాగా?
కేజీ అరవై రూపాయలు, యాభై ఐదు రూపాయలు.
అరవై రూపాయలు, యాభై రూపాయలు. ఇది ఎంత? యాభైయా? అరవై. ఇది అరవై రూపాయలు బెల్లం. ఇదైతే యాభై, యాభై ఐదా?
ఒకటి యాభై.
అనే పకోడీ ఎలాగది?
యాభై పావు కేజీ.
పావు కేజీ యాభై రూపాయలు. ఓన్లీ పకోడీ బాబాయ్?
జిలేబీ పకోడీ
జిలాబీ పకోడీ. జిలాబీ అయిపోయిందా?
అయిపోయిందండి.
ఆహా, నేను ఎల్లుల్లోకి జిలాబీ ఉంది అంటే మరి నేను అక్కడ fish market తీసుకుని వచ్చానమాట. పకోడీ ఉందా? జిలాబీ ఎలాగమ్మారు? పావు కేజీ యాభై. ఓకే, ఇదైతే యాభై రూపాయలా? ఇది కూడా ఇది కూడా యాభై. మిర్చి యాభై. అప్పనపల్లి సంత అయితే అయిపోయిందండి. సంత అయితే తీసాను. ఇప్పుడైతే మీకు గోదావరి చూపిస్తాను, వెళ్దాం. హాయ్ అండి, అప్పనపల్లి సంత ఎలాగుందైతే చెప్పండి. నాకైతే నచ్చింది, మీకు ఎలాగున్నది అనేది చెప్పండి. ఇప్పుడైతే మనం గోదావరి కాడికి వచ్చామండి. గోదావరి అయితే చూడండి, అప్పనపల్లి గోదావరి. అప్పనపల్లి స్నానాలు చేసి బట్టలు మార్చుకోవడానికి అయితే రూమ్స్ అండి ఇవి.
అప్పనపల్లి శ్రీ శ్రీ బాలబాలాజీ దేవస్థానం అయితే చాలా ప్రసిద్ధమైన టెంపుల్ అండి ఇది. ఇక్కడ చాలా ఫేమస్, చాలా మంచి పుణ్యక్షేత్రం అన్నమాట. చాలా పురా పురాతనమైన పుణ్యక్షేత్రము, చాలా ప్రసిద్ధమైంది. మీరు ఈ పుణ్యక్షేత్రంలో గోదావరిలో స్నానం చేసి అప్పనపల్లి బాలబాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనకి కన్ను జరి అనుకున్న కోరికలన్నీ జరుగుతాయంట. అంత మంచి ఫేమస్ ఇక్కడ పుణ్యక్షేత్రం. ఈ గోదావరిలో స్నానం చేసి గుడి పక్కనేమాట గోదావరి కూడాని. గోదావరిలో స్నానం చేసి వెళ్ళి దర్శించుకుంటే బాగుంటుంది. ఇక్కడ చాలా బాగుంటుంది. గోదావరి చాలా డీప్గా ఉంటుంది అన్నమాట, లోతు ఎక్కువ. ఇదంతా కూడా మెస్ చేసి స్నానాలు చేయడానికి అన్నీ కూడా చాలా చక్కగా అయితే నిర్మించారు. లేడీస్ బట్టలు మార్చుకోవడానికి అన్నీ కూడా వసతులు అయితే బాగున్నాయి. మీరు గోదావరి దేవస్థానానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే రావచ్చు. ఈ వరదకు వచ్చి మొన్న పదిహేను రోజులైతే క్లోజ్ చేశారండి దేవస్థానాన్ని. ఇప్పుడైతే నడుస్తుంది, బాగుంది. చేపల వేటకెళ్ళి పడవ అయితే వస్తుందండి, మీరు చూడొచ్చు. ఈ పడవలు కనపడుతున్నాయి కదా, ఈ పడవలన్నీ కూడా బోటు షికారండి. మీరు ద అప్పనపల్లి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ గోదావరిలో స్నానం చేసినప్పుడు ఇక్కడ ఈ గోదావరిలో తిరగొచ్చు అన్నమాట. ఈ పడవల్లో బుక్ చేసుకుని ఈ గోదావరిలో తిరగ చేపల వేటకెళ్ళి చేపల వేటాడుకుని అయితే పడవలు అయితే పడవ మీద అయితే వస్తున్నారండి. వాళ్ళకి ఏమన్నా చేపలు పడ్డాయా ఏంటి అడుగుదాం.
తమ్ముడు చేపలు ఏమైనా తెచ్చారా? ఏం పడలేదా?
చేపలు అయితే ఎక్కువ పడలేదు అంటున్నారండి వీళ్ళకి, లైట్గా ఏదో పడ్డాయంట. అయితే మనకి చూపించమన్నాను. ఇప్పుడు అది చేపలు అయితే చూపిస్తాడు, మనం చూద్దాం. వేటకి వెళ్ళారు, ఎక్కువ పడలేదంట చేపలు వేటకైతే. మామూలుగా అయితే రెండో ఎన్నో పడ్డాయి అన్నాడు, అవి చూపిస్తాడు, చూద్దాం.
అది ఏంటి చేప తమ్ముడు? జల్లా బతికే ఉంది అది? అది ఒకసారి చూపించు తమ్ముడు.
పాలిపి జల్ అది ఎంత ఉంటుంది తమ్ముడు? అది పడ్డదా మన గోదావరిలోనిది? మన గోదావరిలోనే ఎంత ఉంటుంది? మూడు కేజీలు. ఎంత ఉంటుంది తమ్ముడు అది? మూడు వందలు వస్తుంది. ఎంత ఉంటుంది బాబు బరువు అది?
ఇంత నూట యాభై గ్రాములు.
ఎంత వస్తుంది బాబు అమ్ముతే అది?
ఇది వెళ్తే యాభై రూపాయలు ఇస్తారు.
యాభై రూపాయలు ఇస్తారా? అటుకెళ్ళి ఏంది బాబు ఇది మొత్తం పైకంట వచ్చిందే మొత్తం.
ఓలే ఎదరి వరకు వచ్చింది. ఆ బండి బండి ఉంది కదండి, అక్కడ అక్కడ దాకా వచ్చింది.
బండి ఆ బండి వరకు వచ్చేసింది, పైకంట వచ్చింది. అంటే ఇల్లు ఇల్లుగా ఏమి రాలేదే?
ఇల్లు కొన్ని ఇల్లు మునిగినాయి, కొన్ని ఏమో ములగలేదు.
కొన్ని ఇల్లు మునిగిపోయినాయి అప్పనపల్లిలో,
మాకు మా అటు ఆ పల్లం అంతా మునిగిపోయింది.
పొలం అంతా మునిగిపోయింది. ఈ IT కాబట్టి ఇక్కడ ములగలేదా?
ములగలేదు.
ఓకే కదా, ఆ పక్క అంతా మునిగిపోయిందా?
గుళ్ళోకి రాలేదండి కదా, అవతలంతా మునిగి డౌన్ అండి కొంచెం
గుళ్ళోకి రాలేదు కానీ ఊరంతా మునిగిపోయింది అవతల పక్క అంతానే. అదంతా డౌనా? స్నానాల రేవుకేసే మెరక బాగానే అంతా మునిగిపోయింది.
బాగా మేర
స్నానాల రేవు కాడికైతే మెరక కాబట్టి ములగలేదా?
కొంత ఇల్లు ములగలేదు అంతే.
ఇల్లు ములగలేదు అంతే. ఈ పైకంతా వచ్చేసింది.
పైగా తానాల రేవు అంతా మునిగిపోయిందండి.
తానాల రేవు అంతా మునిగిపోయింది, పైకి గుడి దగ్గరికి వచ్చింది పైకి. మరి ఈ మరి జనం అందరూ ఎక్కడికి వెళ్ళారు బాబాయ్?
ఇక్కడ ఇంట్లో అలవాటు అయిపోయాయి కదా, ఇక్కడే ఉంటారు. మా కొంచెం రోడ్డు ఉంది, అది ఇంత లోతు మొత్తం తొడ లోతు దాకా వస్తుంది, అది దిగి వెళ్తారు కొంచెం.
దిగి వెళ్తారా? అయితే ఎక్కడికి వెళ్ళలేదు. జిల్లా ఎంత వస్తుంది బాబు ఇది?
మూడు వందలు వస్తుంది,
మూడు వందలు వస్తుంది. చేప చూడండి, ఇది ఎంత వస్తుంది బాబు? ఇది మూడు కేజీలు.
మూడు కేజీలు వస్తుంది,
మూడు కేజీలు బరువు. అమ్మితే ఎంత వస్తుంది రేటు?
మూడు వందలు దాకా వస్తుంది.
మూడు వందలు దాకా వస్తుంది. అయిపోయిందా? ఇప్పుడు గోదావరి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం టెంపుల్కి అయితే వెళ్దాం. అప్పనపల్లి బాలబాలాజీ దేవస్థానానికి అయితే టెంపుల్కి అయితే వెళ్దాం. టెంపుల్ అయితే చూపిస్తాను చూడండి. అప్పనపల్లి దేవస్థానం టెంపుల్ అయితే చూడొచ్చు మీరు, శ్రీ బాలబాలాజీ. ఓకే, ఇప్పుడండి మీకు అప్పనపల్లి దేవస్థానం శ్రీ బాలబాలాజీ టెంపుల్ని అయితే చూపిస్తాను మొత్తం అంతా కూడా చూడండి.
హాయ్ అండి. ఆ వీడియో అయితే బాలబాలాజీ టెంపుల్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడుతున్నానండి. వీడియోలో అయితే పూ బాగా ఎక్కువ లెంత్ ఎక్కువ అయిపోతుంది, అందుకని నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. మీరు అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండ్ కార్డులో మంచి మంచి వీడియోలు ఉన్నాయి చూడండి. Next video Balaji temple.